So hi guys, Allu Arjun అన్న వింటేజ్ లుక్ అయితే నిజంగా అరాచకం లెవెల్ అయితే ఉందని చెప్పొచ్చు, అదిరిపోయిందని చెప్పొచ్చు. ఆ లుక్ మన పుష్ప 2 thanks event లో అల్లు అర్జున్ అన్న ఆ లుక్స్ కావచ్చు, చాలా ట్రెండింగ్ నెంబర్ 1 అయితే ఉందని చెప్పొచ్చు. ఆ లుక్స్ చాలా మందికి అయితే నచ్చిందని చెప్పొచ్చు. ఇదే లుక్ తో ఒక సినిమా తీస్తే ఏ విధంగా ఉంటుందో ఈ వీడియోలో మాట్లాడుకుందాం. దానికన్నా ముందు ప్లీజ్ మన ఛానల్ ఎవరైనా కొత్తగా వచ్చి ఉంటే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలో అయితే వెళ్ళిపోద్దాం. ముందుగా మాట్లాడుకోవాల్సింది బన్నీ అన్న లుక్స్. నిజంగా చాలా అంటే చాలా అద్భుతంగా అయితే ఉందని చెప్పుకోవచ్చు. మనకైతే వింటేజ్ లుక్స్ అయితే గుర్తుకొచ్చాయని చెప్పుకోవచ్చు. ఆర్య, దేశముదురు, జులై, సన్ ఆఫ్ సప్తమూర్తి ఇలాంటి లుక్స్ అయితే మనకైతే వింటేజ్ లుక్స్ అయితే గుర్తుకొచ్చాయని చెప్పుకోవచ్చు. ఆ విధంగా అయితే లుక్ అయితే ఉందని చెప్పుకోవచ్చు. ఇదే లుక్ తో ఒక సినిమా పడితే నిజంగా బాక్స్ ఆఫీస్ దగ్గర అయితే ఒక రికార్డ్ అయితే పెడతాడు మన అల్లు అర్జున్ అని చెప్పుకోవచ్చు. నిజంగా నెక్స్ట్ లెవెల్ అయితే సినిమా అయితే ఉంటుందో, మామూలు ఉండదు. ఈ లుక్ తో సినిమా తీస్తే ఆ cinema average to flop talk వచ్చిన బన్నీ అన్న లుక్, తన స్టెప్, డాన్స్, తన క్రేజ్, తన స్టార్డమ్ తో ఈజీగా హిట్ చేస్తాడు ఆ ఫిల్మ్ ని అని చెప్పొచ్చు. ఆ లెవెల్ అయితే ఆడుతుంది తన స్టార్డమ్ తోనే. ఎందుకంటే లుక్స్ అయితే మించిపోయింది అని చెప్పుకోవచ్చు. నాకైతే చాలా అంటే చాలా బాగా అనిపించింది లుక్. ఇదే లుక్ తో ఒక సినిమా తీస్తే ఇండస్ట్రీ మొత్తం ఊగిపోతుంది. ఇదే లుక్ ఇంకా ఒక హెయిర్ స్టైల్ కావచ్చు, మంచి హెయిర్ స్టైల్, ఇదే లుక్ ఉండాలి. కొంచెం డిఫరెంట్ గా ఇంకా స్టైలిష్ గా హెయిర్ స్టైల్ ఉండాలి. ఇంకా డాన్స్ స్టెప్ కావచ్చు, ఇంకా మ్యూజిక్ కావచ్చు, నెక్స్ట్ లెవెల్లో వైరల్ అవ్వాలి. అప్పుడు సినిమా రిలీజ్ అయితే నెక్స్ట్ లెవెల్లో అయితే ఉంటుంది అని చెప్పొచ్చు. ఈ లుక్ తో ఆ లెవెల్ అయితే బాక్స్ ఆఫీస్ మొత్తం షేక్ చేస్తున్నాడు మన బన్నీ అన్న అని చెప్పొచ్చు. ఈ లుక్, వింటేజ్ లుక్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇది వీడియో మన బన్నీ అన్న వింటేజ్ లుక్ మీద. ఈ వీడియో మీకు నచ్చుంటే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోతో కలుద్దాం.